హై వ్యూవర్స్, పాపం Pawan Kalyan అండి. ఎందుకు ఈ వర్డ్ అంటున్నానంటే, ఆయన ఎన్నిసార్లు రాజకీయంగా యాత్రలు చేద్దామనుకున్నా, ప్రచారానికి సంబంధించి ఒక షెడ్యూల్ ప్రకటించినా, ఎక్కడో చోట ఏదో ఒక ఇబ్బంది అన్నప్పుడు ఫస్ట్ ఆయన హెల్త్కి సంబంధించి ఒకనొక సమయంలో కార్యకర్తల యొక్క అత్యుత్సాహం వల్ల పాపం ఆయన కారు మీద కూడా పడ్డ సందర్భాలు ఉన్నాయి. మరికొన్ని సందర్భాలు మరికొన్ని రకాలు. ఇప్పుడు లేటెస్ట్గా పిఠాపురంలో రేపు రెండవ తారీఖు వరకు ఆయన ప్రచారాలు నిర్వహించేసి, ఎందుకంటే ఆయన పోటీ చేసిన అక్కడి నుంచి, ఆ తర్వాత వచ్చేసి తెనాలి, మళ్ళీ తెనాలి నుంచి వచ్చేసి నెల్లిమర్ల, నెల్లిమర్ల నుంచి అనకాపల్లి, పెందుర్తి, భీమవరం, భీమవరం ఉందా లేదా కాకినాడ, ఇలా మొత్తం ఈ ఒక పది రోజులు పదకొండు రోజులు ఉంది షెడ్యూల్. ఆల్రెడీ పాపం ఆయన కొంచెం హెల్త్ అనీజీగా ఉందట. బట్ ఆల్రెడీ షెడ్యూల్ ప్రకటించున్నాం కాబట్టి కార్యకర్తల్లో నిరుత్సాహం వచ్చింది, అలా ఉండకూడదు అని చెప్పేసి వచ్చేస్తున్నారు. వచ్చిన తర్వాత ఆ జర్నీస్, సమ్మరు, పిఠాపురం అంటే వచ్చేసి ఆల్మోస్ట్ సీకి దగ్గరే ఉండేది, అది భయంకరమైన హ్యూమిడిటీ, చెమట్లు, సమ్మరు. సో ఇటువంటి మూమెంట్లో జనాలు క్రౌడు, సభలు, సమావేశాలు ఇవన్నీ కలిపి అనీజినెస్ ఎక్కువైపోయి మొత్తం చూస్తే ఏమైంది, ఫీవర్. సో ఇది వైరల్ ఫీవర్గా మారితే ఇంకా ఇబ్బంది. ఎన్నికల ప్రచారం, ఓ పక్క చంద్రబాబు గారు, మరో పక్క జగన్ గారు, ఇంకో పక్క బీజేపీలు ప్రచారాలు చేస్తూనే ఉన్నారు. సో ఈయన కూడా ప్రచారంలో ఉంటేనే పొత్తుల ధర్మంలో భాగంగా ముందుకు వెళ్ళొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఏపీలో ఉన్నటువంటి జనాల్ని అప్రమత్తం చేయవచ్చు, ఏది వైసీపీకి ఓటేయకుండా, ఎందుకంటే వైసీపీకి మరలా ఓటేస్తే ఇంకా దారుణమే. సో ఇటువంటి మూమెంట్లో వచ్చారు, ప్రచారం చేస్తున్న మూమెంట్లో మరలా హెల్త్ ఏమైంది కొంచెం తేడా కొట్టేటప్పటికి ఇక ఇమీడియట్గా డాక్టర్లు ఏం చెప్పినారంటే హైదరాబాద్ వెళ్ళి రెస్ట్ తీసుకోండి సార్ అని చెప్పేసి అన్నారు. రెస్ట్ కాదు, నేను మరలా వస్తాను, బట్ హైదరాబాద్ వెళ్ళి డాక్టర్ ట్రీట్మెంట్ అవి తీసుకుని వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని వీలైతే డాక్టర్ నా పక్కనే ఉంచైనా సరే యాత్ర కంటిన్యూ చేద్దామని వేళ ఆయన డిసైడ్ అయ్యారు. ప్రజెంట్ అయితే ఆయన హైదరాబాద్లోనే ఉన్నారు. నిన్నటి నిన్న ఆగమేఘాల మీద హెల్త్ బాగా తేడా కొడతాం, ఫీవర్ రావటం, ఇక ఆయన పిఠాపురం నుంచి రాజమండ్రి వచ్చి అక్కడి నుంచి ఫ్లైట్లో హైదరాబాద్ రావటం జరిగింది. ప్రజెంట్ హైదరాబాద్లోనే ఉన్నారు. మేబీ ఈ వీడియో పెట్టే సమయం క్లారిటీ అయితే రావచ్చు, అగైన్ ఆయన పిఠాపురం వస్తారు అని చెప్పేసి. ఒకవేళ హెల్త్ కొంచెం తేడాగా ఉంది, ఇంకా రెస్ట్ అవసరం అని చెప్పేసి అనుకుంటే షెడ్యూల్ని రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే ఉండొచ్చు. బట్ నాకు Pawan Kalyan గారి యొక్క వ్యక్తిత్వం నాకు బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఓపెన్గానే చెప్పాడు, నాకు వ్యాపారాలు ఏం లేవురా బాబు, భూములు కూడా ఏం లేవాయే, నాకున్నదల్లా ఇదిగో నటన, ఈ నటన ద్వారానే సినిమాల్లో నటిస్తూ వచ్చిన డబ్బులతోనే నా జనసేనకు ఖర్చు పెట్టిన, జన సైనికులకి ఇచ్చిన, రాష్ట్రంలో ఎవరికైనా అవసరం వాళ్ళకి ఇచ్చినా నాకు ఇదే ఆదరణ, ఇంతకు మించి నాకేమీ లేదు. ఈవెన్ ఆయనకు సంబంధించిన అసెట్స్ కూడా అమ్మితే తప్ప ఇప్పుడు డబ్బులు వచ్చేది లేదన్నప్పుడు ఆ అసెట్ విషయంలో కూడా ఎవరో కాదు, చిరంజీవి గారు నీకు ఎంత డబ్బులు కావాలో చెప్తాముడు, నేను అంత ఇస్తాను, ఆ ఇల్లు అవన్నీ నీ దగ్గరే ఉంచు, నీకు డబ్బులు వచ్చిన తర్వాత నాకు ఇవ్వు అని చెప్పేసి అని చెప్పడని చెప్పేసి అదొక టాక్. సో ఓవరాల్గా తన దగ్గర ఉన్నదంతా కూడా ప్రజల కోసం అంటూ ఖర్చు పెడుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి యొక్క అరాచక పాలనకు అంతమొందించాలని పొత్తు ధర్మంలో భాగంగా వెళ్తూ సీట్లు తక్కువ తీసుకున్నా ఖచ్చితంగా గెలవాలి అనే సంకల్పంతో అడుగులు వేస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు అకస్మాత్తుగా ఇలా అనారోగ్యం బారిన పడి హైదరాబాద్కి రావడం నాకు బాధేస్తుంది. బట్ I'm sure ఆయన కోలుకుంటారు, మరలా ప్రచారం చేస్తారు. బట్ మీకు కూడా చెప్తూ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే ఓవర్కమ్ చేయొచ్చు, కానీ హెల్త్ విషయంలో మాత్రం రెస్ట్ తీసుకోవడమే అత్యుత్తమం.